క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ముందుగా మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క క్రీస్తు జయంతి శుభవార్తకు మిమ్మల్ని అందరినీ కూడా స్వాగతం పలుకుచూ ఉన్నాను. రాత్రి అయితే ఆకాశంలో నక్షత్రాలు ఉంటాయి, భూమి మీద దీపాలుంటాయి. ఆ దీపాలన్నీ కలిసి ఉండే రోజే క్రీస్తు పుట్టినరోజు. ప్రియమైన క్రీస్తునాథుని మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఈ వాక్య పరిచర్యలోనికి స్వాగతం పలుకుతూ ఉన్నాను. ఆ క్రీస్తునాథుని యొక్క చిన్నారి బాలయేసు యొక్క వెలుగులతోని కాంతులతోని ఈ యొక్క జూబిలీ సంవత్సరం యొక్క క్రీస్తు జన్మ దినోత్సవాన్ని కొనియాడుతున్న మిమ్మల్ని అందరినీ కూడా ఆ ప్రభు యొక్క చల్లని చూపులు, చల్లని కాంతులు మీ యొక్క హృదయాంతరంగములోని నిరంతరము కూడా ఉండాలని నా యొక్క అభిలాష, ఆ ప్రభు యొక్క ఆశ. మిమ్మల్ని అందరినీ కూడా దీవించాలని మనస్ఫూర్తిగా హృదయపూర్వకముగా మిమ్మల్ని అందరూ కూడా మరొక్కసారి క్రీస్తు జయంతి శుభాకాంక్షలను తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనందరము కూడా ముందుగా యోహాను శుభవార్త ఒకటవ అధ్యాయము ఒకటో వచనం మనం చూసుకున్నట్లయితే, ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుడి వద్ద ఉండెను, ఆ వాకే దేవుడై ఉండెను. మరి ఎప్పుడు ఎప్పుడని ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క హృదయము కూడా, ఇదిగో నేను నిరీక్షణతోని ప్రభుని చూడాలని ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క ఆశ కూడా భూలోకము పరలోకం అన్నీ కూడా ఏకమై రోజు వస్తుంది. అదే క్రీస్తు జన్మించిన రోజు. అంధకారంతో నిండిపోయిన మీ హృదయాలను, బాధతో నిండిపోయిన మీ కుటుంబాలను, కన్నీటితో నిండిపోయిన ఈ లోకాలన్నిటినీ కూడా ఒకటిగా చేయడానికి నేనున్నాను అంటూ వస్తున్న ఒకే ఒక వ్యక్తి ఆయనే మన చిన్నారి బాలయేసు. మత్తాయి శుభవార్త ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో చెప్తున్నారు, ఇమ్మానువేలు అనగా దేవుడు మనతో ఉన్నాడు. అదిగో ఆ క్రీస్తు ప్రభు ఈరోజు మన హృదయాంతరంగంలో జన్మించడానికి వస్తున్నాడు. ఆ చిన్నారి బాలయేసు ఈ రోజు ఈ యొక్క ఈ జూబిలీ సంవత్సరంలోని మీ హృదయంలో జన్మిస్తూ ఉన్నాడు. అంధకారం నుండి వెలుగులోనికి తీసుకువెళ్తున్నాడు. పాప జీవితము నుండి నూతన జీవితంలోకి తీసుకువెళ్తున్నాడు. పాత కుటుంబం నుండి నూతన కుటుంబాన్ని మీకు ఇస్తూ ఉన్నాడు. ఇంతవరకు కూడా నువ్వు నిరీక్షిస్తున్న కాలము ఎక్కడ ఎక్కడ ఎదురు చూస్తున్నా అదిగో రానై వచ్చింది. అదే ఈ రోజు నీ హృదయము, నీ హృదయాంతరంగములోని దేవుడు చెప్తున్నాడు, ఆదిలో వాక్కు ఉండెను. అగో ఆ వాక్ అక్కడున్నది.
ఆ వాక్కు దేవుడే ఉండెను. ఆ వాక్కే ఈరోజు మీ మధ్యలోనికి శరీర దారత్వమును పొంది మనుష్యావతారం పొంది మనలాగా మనతో పాటు ఉండడానికే ఇమ్మానుయేలు రూపాన్ని ధరించి ఈరోజు ఒక చిన్నారి బాలయేసుగా అంధకారంలో నిండిపోయిన ప్రతి హృదయాంతరంగాన్ని కూడా ఒక చక్కనైన వెలుగుతోని కాంతులతోని నింపాలని ఈరోజు నీ హృదయాంతరంగంలో జన్మించడానికి వస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఒక్కసారి ఆలోచించుకుందాం, ప్రశ్నించుకుందాము. ఒక్కసారి మీరు వేసుకున్న దుస్తులను చూడండి. ఆడవాళ్ళు చూడండి, మీరు వేసుకున్న యొక్క కొత్త చీరలని డ్రెస్సులని ఎంత తలతలంగా మెరుస్తున్నాయో, మీరు వేసుకున్న ఆభరణాలు ఎంత తలతలంగా మెరుస్తున్నాయో ఒకసారి మగవాళ్ళు మీరు ఒకసారి చూసుకుని, నువ్వు వేసుకున్న ప్యాంటును చూడు, నువ్వు వేసుకున్న షర్టును చూడు, ఎంత అందముగా ఎంత సుందరముగా మీరందరూ కూడా ఇక్కడికి ఈ యొక్క దేవాలయంలో అడుగుపెట్టినప్పుడు ఎంత సుందరముగా ఎంత అందముగా ఎంత కాంతివంతంగా మీరు కనబడుతున్నారు. మీ శరీరాలు చాలా అందంగా ఉన్నాయి. మరి అదే విధంగా ఈ రోజు నిజంగా క్రీస్తు ప్రభు నీ హృదయంలో జన్మించాలి అంటే ఒకటే మార్గము, నీ వేసుకున్న దుస్తులు నీ హృదయాంతరంగంలోనే, అదిగో నీ హృదయాంతరంగం కూడా అంత విధంగా ఉండాలి, అంత సుందరంగా ఉండాలి. నువ్వు వేసుకున్న దుస్తుల వల్లే నీ హృదయం కూడా సుందరంగా మెరవాలి. మనం వేసుకున్న ప్రతి ఆభరణం కూడా సుందరంగా మెరుస్తుంది అంటే ఆ మరి ఆ చేసే వ్యక్తిలోనున్నది. అదే విధంగా నీ హృదయము కూడా నీ వేసుకున్న దుస్తుల వలె నూతనత్వాన్ని ఇతరులకి పంచాలి అంటే ఒకే ఒకటి నీ జీవితంలో జన్మించాలి, ఆయనే క్రీస్తు ప్రభు. క్రీస్తు ప్రభు నీ జీవితంలో జన్మించినప్పుడు నీ హృదయములోని కాంతి వెలుగుతుంది, నీ హృదయం అంతా కూడా ఆనందంతో నింపుతుంది, నీ కుటుంబం అంతా కూడా శాంతి సమాధానంతో నింపుతున్నాడు. అందుకే మత్తయి శుభవార్త ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం చెప్తున్నాడు, ఇమ్మానువేలు అనగా దేవుడు మీతో ఉన్నాడు, దేవుడు మనతో ఉన్నాడు అని అర్థము. మరి ఈ జూబిలీ సంవత్సరంలోని ఇరవై ఐదు వేల సంవత్సరాల యొక్క క్రీస్తు జన్మించిన ఆ యొక్క రోజును జరుగుతున్న తరుణంలోని జూబిలీ సంవత్సరంలోని మనందరము కూడా మన దుస్తుల వలె, మనం చేసిన పశువుల పాక వలె నువ్వు నేను కూడా నిజముగా ఆ వస్తువుల వలె మెరాలి అంటే నీ హృదయంలోని, మన హృదయాంతరంగంలోని ఈరోజు ఇక్కడే ఈ యొక్క జూబిలీ సంవత్సరంలో ఆ జూబిలీ క్రీస్తు ప్రభు నీ హృదయాంతరంగంలోని జన్మించాలి. అప్పుడే నీ హృదయము, నీ హృదయాంతరంగంలో, నీ కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా క్రీస్తు అనే వెలుగుతో నింపబడతారు. నీ జీవితం మారుస్తాది. నీ జీవితం మారుపడాలని ఈరోజు ఈ యొక్క క్రిస్మస్ సందేశాన్ని ప్రభు మనందరూ కూడా తెలియజేస్తున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి మీరందరూ కూడా ఎదురు చూస్తున్న రోజు వచ్చేసింది. మీరందరూ కూడా ఎవరికి దేవునికి మీరు శుభాకాంక్షలు తెలియజేస్తున్న క్రీస్తు ప్రభువే రానే వచ్చేశాడు. మరి అర్ధరాత్రి కాలంలోని మీరందరూ కూడా ఇక్కడ కూడి వచ్చిన ప్రతి హృదయాంతరంగంలో కూడా ఈ యొక్క దివ్య బలి పూజలోని పాల్గొంటున్న మిమ్మల్ని అందరినీ కూడా, ఈ యొక్క వాక్యాన్ని వింటున్న మిమ్మల్ని అందరినీ కూడా ఆ ప్రభువు అంధకారాన్ని తొలగించి నూతనత్వాన్ని దయచేయాలని, రాతి హృదయాన్ని తొలగించి మంచి హృదయాన్ని దయచేయాలని, దుఃఖంతో ఉన్న వారిని అందరికీ కూడా శాంతి సమాధానంతో నింపాలని, మీ పాత జీవితాన్నంతా కూడా నూతన జీవితంతో నింపాలని ఈరోజు క్రీస్తు ప్రభు మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తున్నాడు, దీవిస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, కనుక మిమ్మల్ని అందరినీ కూడా ఆ ప్రభు యొక్క ఆశీస్సులతోని, ఈ యొక్క జూబిలీ సంవత్సరం యొక్క ఆశీస్సులతోని చిన్నారి బాలయేసు వెలుగును మీ హృదయంలోని నిరంతరం కూడా ఉండాలి, దీవించాలని, మిమ్మల్ని అందరినీ కూడా ప్రభు దీవించి ఆశీర్వదించాలని మరొక్కసారి మీ అందరికీ ప్రభు జన్మ దినోత్సవము కాంతులతో వెళ్ళిన క్రీస్తు ప్రభు మీ హృదయాంతరంగంలో నివసించి మీరు ఈరోజు ఇంటికి వెళ్ళినప్పుడు క్రీస్తు ప్రభువుని మీ హృదయంలోని మోసుకొని వెళ్ళి ఇతరులకు పంచండి. మీ జీవితం మార్చుకో, ఇతరుల జీవితాన్ని మార్చమని దాంతోని అందరికీ కూడా క్రీస్తు జయంతి శుభాకాంక్షలు క్రీస్తుతో తెలపండి అని మిమ్మల్ని అందరినీ కూడా కోరుచున్నాను. మనందరం కూడా ఒక చిన్న ప్రార్థనను చేసుకుందాము. సర్వోన్నతుడైన ప్రభువా, పరలోక భూలోకమును ఏకం చేసిన క్రీస్తు ప్రభువా, ఇదిగో ఈ లోకం అంధకారంలో నిండిపోయి ఉన్నది. మరి అటువంటి లోకానికి నువ్వు వస్తూ ఉన్నావు, మా జీవి నువ్వు ఉన్నావు అంటూ నువ్వు ఇమ్మానువేలుగా నువ్వు వస్తూ ఉన్నావు ప్రభా. మరి అటువంటి చిన్నారి బాలయేసును మా హృదయాంతరంగంలో జన్మించి ప్రతి కుటుంబాన్ని, ప్రతి చిన్నారి బిడ్డలను, పెద్దలను అందరినీ కూడా, ఇగో ఈ ప్రపంచం అంతటినీ కూడా కాంతులతోని వెలిగే రోజు ఏదంటే అది నువ్వు పుట్టిన రోజే. కనుక మా హృదయాంతరంగంలో జన్మించి, మా హృదయం అనే పశువుల పాకలో జన్మించి, ప్రతి మానవాళి హృదయం కూడా ఒక పశువుల పాకగా జన్మించి, అమ్మా మగో మరియ తల్లి జోజప్ప గారితో కలిసి ఒక తిరు కుటుంబంగా మా హృదయంలో జన్మించి మా కుటుంబాలన్నింటినీ ఆశీర్వదించండి. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించమని ఈ చిన్ని ప్రార్థనను మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా అడిగి వేడుకొనుచున్నాము.